అవినీతి అంటే టక్కును గుర్తుకు వచ్చేది రెవెన్యూ అధికారులే. రైతుల పాలిట రాబందుల్లా మారి సామాన్య ప్రజలు, సన్నా చిన్నకారు రైతులే వీరి టార్గెట్. అయ్యా, మా ముత్తాత పేరు మీద 3 ఎకరాల భూమి ఉంది, కానీ ఆన్లైన్లో చూపించడం లేదు. గా పహానీలు ఏదో తీసియండయ్యా, కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టుకుంటా, మీ బాంచనైతా సారు అంటే చాలు, అటెండెంట్ దగ్గర నుండి తహసీల్దార్ వరకు అందరు కడుపులో డబ్బుల ఎలుకలు పరిగెడతాయి. ఆ రైతును పీల్చి పిప్పి చేయకుండా పహానీలు రావు అని అతని అప్లికేషన్ కలెక్టర్ ఆఫీస్ గుమ్మం దాటదు. అచ్చం అలాంటి సంఘటన గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఒక సామాన్య రైతు తహసీల్దార్ ఆఫీస్కి వస్తే ఏకంగా 8 లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో ఆ రైతు ఏం చేశాడో తెలిస్తే రెవెన్యూ అధికారులు మళ్లీ ఏ రైతునైనా లంచం అడగటానికి వణికిపోవాల్సిందే. ప్రతి రైతుకు ఈ వీడియోని చేరేలా షేర్ చేయండి. లంచాలు ఇచ్చి కాదు, నయా పైసా ఇవ్వకున్నా మన పనులు చేసి పెట్టాల్సిన బాధ్యత అధికారులదే అని తెలిసేలా చెప్పండి. ఇప్పటికీ కొన్ని లక్షల రైతులు అధికారులకి లంచాలు ఇవ్వకపోతే పని చేయరు అనే భ్రమలోనే బ్రతుకుతున్నారు. వారందరి కోసమే ఈ వీడియో. దయచేసి ప్రతి ఒక్క రైతుకు చేరేలా చేయండి. అసలు ఆ రైతు ఏం చేశాడో తెలుసుకునే ముందు, ఓ రైతు తన 9 ఎకరాల భూమికి సంబంధించిన అధికారిక రికార్డుకు సంబంధించి కొన్ని పనులు చేయించుకోవడానికి రెవెన్యూ ఆఫీస్కు వచ్చాడు. వచ్చి రాగానే నేరుగా తహసీల్దార్ దగ్గరకు వెళ్లి తను ఎందుకొచ్చాడో వివరంగా చెప్పాడు. దాంతో ఆ తహసీల్దార్ కుక్కకు దొరికిందే బొక్క చీకీ చీకీ పడేయాలి అనుకుందో ఏమో, వెంటనే ఆ రైతు గ్రామ వీఆర్ఓని పిలిచి మొత్తం చెప్పింది. బయట కూర్చున్న రైతును దాదాపు ఒక 2.5 గంటలు కూర్చోపెట్టి వీఆర్ఓని కలవమని చెప్పింది. దాంతో లోపల పక్క ప్లాన్తో ఎంత నొక్కాలి, ఎవరికి ఎంతెంత పర్సంటేజ్ అని మాట్లాడుకున్న వీఆర్ఓ బయటకు వచ్చి ఆ రైతుతో డైరెక్ట్ డీలింగ్ స్టార్ట్ చేశాడు. చూడు కాకా, నీ పని జరగాలంటే చాలా టైం పట్టుద్ది. ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి నీ కాళ్లకున్న చెప్పులు కాదు కాదు కాళ్ళు కూడా అరిగిపోతాయి. నిజానికైతే నీ పని కావాలంటే దాదాపు 15 లక్షల వరకు ఖర్చవుతుంది. అందరికీ తలా కొంత ఇస్తే కాని నీ పని చేయరు. నీకోసమే చెబుతున్నా, నీ భూమి 9 ఎకరాలు ఉంది కదా, ఎకరానికి ఓ లక్ష చొప్పున ఇచ్చినావంటే 10 రోజుల్లో నీ పని పూర్తయిపోతుంది అని చెప్పాడు వీఆర్ఓ. దాంతో దెబ్బకు ఆ రైతుకు బైర్లు కమ్మాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. అన్ని డబ్బులు అడగటానికి కారణం ఆ భూమి మార్కెట్ రేటు ఎక్కువగా ఉండటమే. అయితే అన్ని డబ్బులు లేవు సార్, నా దగ్గర ఇప్పుడు 30,000 మాత్రమే ఉన్నాయి. కావాలంటే అడ్వాన్స్ గా ఆ 30,000 రేపు తెచ్చిస్తా. 9 లక్షలంటే సర్దుబాటు కావు, ఎలాగైనా 8 లక్షలు సర్దగలను బేరం మాట్లాడుకున్నారు ఆ రైతు. దానికి వీఆర్ఓ ఓకే అని చెప్పి ఆ రైతును పంపించాడు. కానీ ఆ రైతుకు అసలు ఒక్క పైసా కూడా ఇవ్వటానికి మనసొప్పలేదు. అంతలోనే ఆ రోజు గడిచేసింది. పొద్దున్నే ఆ రైతుకు ఫోన్ చేసి 30,000 అడ్వాన్స్ తీసుకున్నాడు ఆ వీఆర్ఓ. ఇంకా బ్యాలెన్స్ 7,70,000 ఉంది. ఇంకో 4 రోజుల్లో డబ్బులు ఇస్తే గాని పని జరగదు. ఆ రైతు దగ్గర అంత డబ్బు లేదు. ఏం చేయాలో తెలియక తన స్నేహితుడి దగ్గర 3 లక్షలు అప్పుగా తీసుకున్నాడు ఆ రైతు. అయితే అదే సమయంలో డబ్బు ఇవ్వటం ఇష్టం లేక ముందుగా ఏసీబీ అధికారులను తన స్నేహితుడి ద్వారా కలుసుకుని జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. కానీ ఏసీబీ అధికారులు ఆ రైతు మాటలు నమ్మలేదు సరికదా, ఆ తహసీల్దార్ స్టేట్ లోనే బెస్ట్ ఎంఆర్ఓగా అవార్డు తీసుకున్నారు. అలాంటి ఎంఆర్ఓ పైన తప్పుడు సమాచారం ఇస్తావా అని ఆ రైతు చెప్పిన మాటలు పట్టించుకోలేదు. దాంతో ఆ రైతు బ్యాలెన్స్ డబ్బులు ఇవ్వటానికి ఈ రోజు వెళ్తున్నా, మీకు నా మీద నమ్మకం లేకుంటే డైరెక్ట్ గా వచ్చి చూడండి అని చెప్పి వెళ్లిపోయాడు. దాంతో ఏసీబీ అధికారులు సైతం మారువేషంలో వెళ్లి ఎవరికీ అనుమానం రాకుండా ఆ రైతును ఫాలో అవుతూ ఉన్నారు. ఆ రైతు తెచ్చిన 3 లక్షలు తీసుకుని వెళ్లిపోయాడు ఆ విఆర్ఓ. వెళ్లి నేరుగా ఎమ్మార్వో చేతిలో పెట్టాడు. ఇదంతా గమనించిన ఏసీబీ అధికారులు వీఆర్ఓను అదుపులోకి తీసుకుని అడ్వాన్స్ గా తీసుకున్న 30,000 రూపాయలను ఏసీబీ అధికారుల ముందు పెట్టాడు. నాకేం తెలీదు, అంతా ఆ తహసీల్దార్ గారు చెబితేనే చేశాను అని చెప్పాడు. ఆ 3 లక్షల విషయం కూడా క్లియర్ గా చెప్పాడు ఆ విఆర్ఓ. దాంతో అప్పటి వరకు స్టేట్ బెస్ట్ నెంబర్ 1 ఎంఆర్ఓ ముసుగులో ఉన్న తహసీల్దార్ ఇంట్లో సోదాలు చేశారు ఏసీబీ అధికారులు. అంతే, ఆ దెబ్బతో వాళ్ల కళ్లు బైర్లు కమ్మే నిజాలు తెలిసాయి. ఒకటి కాదు, రెండు కాదు, 93 లక్షల రూపాయల నగదును 1.07 కోట్ల అక్రమ ఆస్తుల దస్తావేజులు బయటపడ్డాయి ఆ ఎంఆర్ఓ ఇంట్లో. అప్పటి వరకు ఆ ఎంఆర్ఓ తొడుక్కున్న ముసుగు ఒక్క రైతు దెబ్బతో బూడిదైపోయింది. అంతేకాదు, ఆ తహసీల్దార్ భర్త కూడా గవర్నమెంట్ ఆఫీసరే. సరిగ్గా తహసీల్దార్ దొరికిన 10 రోజుల తర్వాత భర్త బండారం కూడా బయటపడింది. భార్యాభర్తలిద్దరూ కలిసి ప్రజలను రాబందుల్లా పీక్కొని తింటూ కోట్లకు కోట్లు డబ్బు మింగటం స్టేట్ మొత్తాన్ని ఒక్కసారిగా షేక్ చేసింది. ఇదంతా తెలంగాణలో జరిగిన నిజమైన సంఘటన. మీకు డీటెయిల్ గా అర్థం కావటానికి, రియాలిటీగా అనిపించటానికి కొన్ని సన్నివేశాలు కల్పించడం జరిగింది. కానీ మూలం మాత్రం మార్చలేదు. దయచేసి గమనించగలరు. ఈ విషయం దాదాపు చాలా మందికి ఇప్పటికే తెలిసుండొచ్చు. కొందరు మర్చిపోయిన వారికి కూడా గుర్తొచ్చి ఉండొచ్చు. ఈ వీడియో చేయడానికి కారణం రీసెంట్ గా ఏసీబీ దాడుల్లో దొరికిన మరో ఎంఆర్ఓ. ఇలా చాలా మంది పేద ప్రజల రైతుల రక్తాన్ని తాగటానికి మరిగారు. వాళ్ళకి బుద్ధి చెప్పాలి అంటే మనం కూడా ఎదురు తిరగాల్సిందే. మహా అయితే మీ పనిని పెండింగ్ లో పెడతారు, తిప్పించుకుంటారు. మీకు అధికారుల నుండి ఎలాంటి ఒత్తిళ్లు ఉన్నా డైరెక్ట్ ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయండి. మిగతా కథంతా వాళ్లే నడుపుతారు. మీ పనిని కూడా దగ్గరుండి చేయించి పెడతారు. అధికారుల్లో ప్రజలంటే భయం ఉండాలి. ప్రతి ఒక్క అధికారి మనం ట్యాక్స్ కడుతూ పెట్టుకున్న జీతగాళ్లే అని మరిచిపోకండి. ఒకవేళ మీరు ఇలాంటి లంచాలకు వేధించబడితే దయచేసి ఈ నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ చేయండి. Telangana ACB head office 040 2325.